వరలక్ష్మి గారు నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతూ ఈ రోజున ప్రజాస్వామ్యం మొత్తం కూనీ చేశారు, పోలీసులు టీడీపీ కార్యకర్తలు మొత్తం ప్రజాస్వామ్యం దెబ్బతీశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు నిన్న జరిగిన జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందులో అసలు మీరు ఏ విధంగా చూడొచ్చు ఆ వ్యాఖ్యల్ని?
జగన్మోహన్ రెడ్డి గారు బాగానే పాపం ప్రెస్ మీట్లు పెట్టి, అదేదో నిన్నే పెడితే పోయేది పులివెందుల్లో. నిన్న అక్కడుండి ప్రెస్ మీట్ పెట్టి అందరితో చక్కగా పోలీసులను కూడా కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళ మనుషుల్ని, వాళ్ళ ఎంపీలని, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరినీ, కడప జిల్లా మొత్తాన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఆ పులివెందుల్లో ఆ ఒంటిమిట్ట దగ్గర ఇవన్నీ చేస్తే బాగుండేది. మరి నిన్న పోయాం బెంగళూరులో కూర్చున్నాడు. బెంగళూరులో కూర్చొని ఈరోజు వచ్చి కుయ్యో మొర్రో మరి అక్కడ ప్రజాస్వామ్యం పోతుంది, చంద్రబాబు అట్ట చంద్రబాబు ఎట్ట అని చంద్రబాబుని పిచ్చి తిట్లు తిడుతున్నాడు. ఇవాళ ఈయన చేసేది ఏమీ లేదు. ప్రజాస్వామ్యం ఏంటయ్యా అంటే నిన్న అందరిని అరెస్ట్ చేశారు. ఒక తెలుగుదేశం వాళ్ళనే కాదు, వైసీపీ వాళ్ళని కాదు, ఇద్దరిని హౌస్ అరెస్టులు చేశారు కొట్టుకుంటారని చెప్పేసి. అక్కడ ముప్పై ఏళ్ల తర్వాత ఎలక్షన్ జరుగుతుంది, ఇవన్నీ కూడా జనాన్ని బయటికి రాని. ఎప్పుడు వైసీపీ వాళ్ళదే హవా అసలు అక్కడ, కాంగ్రెసు తర్వాత వైసీపీ వాళ్ళయ్యే ఎక్కువ ఉంది. తెలుగుదేశం వాళ్ళు అసలు అక్కడ తక్కువ, చాలా అసలు వాళ్ళు తక్కువ పార్టిసిపేట్ చేయటం. పులివెందులు అంటే అందరూ తెలిసిందే వాళ్ళ జగన్ గారిదని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇట్లా ఎలక్షన్ జరపటం ఆయనకి ఇష్టం లేదు. ఆయనకి ఇష్టం లేనిదైతే అది ప్రజాస్వామ్యం కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యానికి పెద్ద పీట అండి. అసలు ప్రజాస్వామ్యానికి ఏకైక పెద్ద నాయకుడు ఎవరయ్యా అంటే మన జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ప్రజాస్వామికంగా అన్నీ అనుకున్న అమరావతి నుంచాడు, ప్రజాస్వామికంగా అన్నీ అనుకున్నట్టే చేశాడు. అందరికీ కూడా ఇవాళ ఎవరికైనా సరే ఏం కావాలంటే రాజధానినే ఆయన ప్రజా రాజ్యాంగాన్ని ధిక్కరించి చేశాడు. అదే రాజ్యాంగాన్ని గౌరవించినట్టయితే ఇటు అనుకున్నారు పది ఐదేళ్ల నాడు మనం దీన్ని చేయటం ఎందుకు అనుకునేవాడు. కాబట్టి ఆయన రాజ్యాంగాన్ని గౌరవించడంలో ముందుంటాడు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించడంలో ముందుంటాడు కనుకే పదేళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. కోర్టుకి ఏనాడు పోయారు కూడా ఇంకా నన్ను తప్పించండి ఆ కేసుల్లోంచి, నాకు కుదరటం లేదని ప్రతి వాయిదాకి ఉత్తరాలు పంపిస్తాడు లాయర్ల చేత. మరి నువ్వు వచ్చిన తర్వాత ఆరుగురు జడ్జిలు మారారు. లాస్ట్ నీవు వచ్చిన రెడ్డి వచ్చాడు, కథ మొదలు. ఏ జడ్జి వచ్చినా సేర మొత్తం మొదలయ్యి లాస్ట్ జడ్జిమెంట్ ఇచ్చేటప్పటికి ఆ జడ్జి కూడా మారిపోతాడు. ఆ తరహాలో నువ్వు నాంపల్లి కోర్టులో మెయింటైన్ చేసుకొచ్చావు ఇన్నాళ్ళు. మరి నువ్వు ప్రజాస్వామ్యాన్ని పెద్దపేట వేసావు అక్కడ. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యమా ఏమైపోతుంది అంటున్నావు. సుధాకర్ని చంపినప్పుడు ఇంక ప్రజాస్వామ్యం గుర్తురాల. డాక్టర్ సుధాకర్ని నడి రోడ్డు మీద పోలీసులు గుండు కొట్టించి ఒక డాక్టర్ చదివిన వాడిని పిచ్చాడికి మళ్ళీ చేసి రోడ్డు మీద కొడుతుంటే ఏంటి అనలా నువ్వు? అప్పుడు నీ ప్రజాస్వామ్యం గుర్తు రాలా. ఒక అక్క తమ్ముడు నా టీచ్ చేస్తుంటే మా అక్కని ఎందుకు టీచ్ చేసావంటే వామిలో పెట్టి తగలబెట్టినప్పుడు నీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలా. నీ ఇంటి పక్కన కోత వేడి దూరంలో కొత్తగా పెళ్లి చేసుకున్నారో పెళ్ళి అనుకున్నారో వాళ్ళు వస్తే వాళ్ళు ఒక అమ్మాయిని చేస్తే గంజాయి బ్యాచ్, నీ ప్రజాస్వామ్యం గుర్తురాలా. గంజాయి బ్యాచ్ని బలకరించడానికి పోయి ఏముంది కుర్రాళ్లే గిట్టాంటివి చేస్తారన్నప్పుడు అది ప్రజాస్వామ్యమా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అవి ప్రజాస్వామ్యానికి అవి నిలువెత్తు నిదర్శనాలు ఆయన హయాంలో జరిగిన వాటికి. కాబట్టి ఇప్పుడు ఈ చేసే అవన్నీ కూడా ప్రజాస్వామ్య వ్యతిరేక పనులు అని చెప్పి చంద్రబాబు గారిని అంటున్నాడు. అంటే నీ మనసు అట్టు ఉంటుంది కాబట్టి నీకు అదే ప్రజాస్వామ్యం.
ఇప్పుడు పోలీసులు వాళ్ళ చేతనైనంత వరకు నిన్న చాలా బాగా నిర్వహించారండి వాళ్ళు ఇది విధులైతే. ఎందుకంటే అక్కడికక్కడ అందరిని అరెస్ట్ చేశారు, ఎవరిని కూడా బయటికి రానీలా. ఇంకా ఆయన మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు ఆయనకి స్కామ్, మద్యం స్కామ్ ఒకటి బాగా మెడకు చుట్టుకుంటుంది తెలుస్తుంది ఆయనకి. వెంకటేష్ నాయుడుతో సహా ఫోటోలు గిటోలు అన్నీ రిలీజ్ చేశారు. ఆడేందో కొత్త బిచ్చగాడు పొద్దు ఎరగడని నోట్ల కట్టలే పెట్టుకొని ఫోటోలు దిగి మరి అవి ఆడ పెట్టుకున్నాడు, రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తే మరి నువ్వు ఇవాళ ఏమైపోవాలి? నేను వీళ్ళందరూ కూడా నీ దగ్గరకు వచ్చి ఫోటోలు దిగి నుంచున్నాళ్లే. ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు అంటున్నారు. ఇవన్నీ కూడా ఆయనకు ప్రెస్టేషన్ అండి. ఏం చేయాలో అర్థం కాక, ఏం చేస్తున్నామో ఏం చెయ్యాలో తెలియక ఈయన ఇప్పుడు వచ్చి ప్రజాస్వామ్యం లేదు, రేపు ఈయన కూడా అరెస్ట్ చేసేటట్టే ఉండారు అంటున్నారు. పద్దాక అదే జోరుగా వస్తున్నాయి వార్తలు. అరెస్ట్ చేస్తే ఏ ప్రజాస్వామ్యం కూనీ అయిపోయిందని మళ్ళీ ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నారన్నమాట. ఈయన మరి ప్రజాస్వామ్యానికి ప్రత్యేక జగన్మోహన్ రెడ్డి గారు, అలాంటి ఆయన అరెస్ట్ చేసినప్పుడు ప్రజాస్వామ్యం అసలు శాంతం కుప్పగూలిపోయిందని చెబుతాడు ఆ రోజు ప్రెస్ వాళ్ళు ఎవరన్నా మైక్ ముందు పెడితే. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులన్నీ అప్రజాస్వామికమేనండి. ఐదేళ్లలో గనులు, మట్టి, మైన్స్, మరి ఏది వదిలాడు ఆయన? ఏది వదలలేదు. వాళ్ళు అన్నీ దోసుకున్నారు మంత్రులతో సహా. ఆఖరికి ఏ పదవి ఇచ్చినా ఆ పదవిలో ఎంత వస్తే అంత దండుకున్నారు. ఆఖరి రోజా గారు కూడా నేను ఆడదాం ఆంధ్రాలో, ఆమెను కూడా ఇవాళ మొత్తం ఇచ్చే విజిలెన్స్ వాళ్ళు అందరూ మేము చూసామంటున్నారు. కాబట్టి ఇవాళ మీరు చేసిన ప్రజాస్వామ్యం ముందు ఇది ఎంతలేండి పాపం. మీరు బాగా ప్రజాస్వామ్యం ఐదేళ్లలో నడిపించేటప్పటికి అసలు రాజధానే లేదని ఐదేళ్ళు రాజధాని రైతులను రోడ్లకి ఎక్కించిన ఘనత నీది. నువ్వు వెళ్ళేదా మమ్మల్ని కూడా కూర్చోబెట్టావు. నువ్వు దిగిన రోజే మాకు శాంతి వచ్చింది, మాకు మళ్ళీ ఊపిరి పీల్చుకున్నాం. ఆ తంతులో ప్రజాస్వామ్యాన్ని బాగా నడిపిన మన ప్రజాస్వామికుడు ఈయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెట్టగా కెట్ట మాట్లాడతారు? పులివెందులో టీడీపీ రావాలనే కోరుకుంటున్నామండి. ఎందుకంటే మేము ఎందుకు కోరుకుంటున్నాం అంటే ఎప్పుడు ఒకే తరహా పార్టీనైనా అక్కడ ఉండాన్ని నేను బాగా చేస్తున్నాను అంటే పులివెందులో నీకు పోయినసారి కన్నా ఇప్పుడు బాగా మెజార్టీ తక్కువ వచ్చింది మొన్న ఎలక్షన్లో పులివెందుల ఎమ్మెల్యే గారికి. మరి నువ్వెందుకు ఆ ఎలక్షన్లో నీకు మెజార్టీ తక్కువ వచ్చింది అనుకోవాలి? మీ తమ్ముడు అన్న అవుతాడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఈ మధ్య పదే పదే ఒక ఎంపీగా ఉండి పదే పదే రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటున్నాడు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన ఇవాళ అసలు ప్రతి దానికి ఆయన కూడా ఒక వారం నుంచి చూస్తున్నాము, ఈ ఎలక్షన్ ముందు నుంచే స్టార్ట్ చేశాడు ఆయన కూడా. ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వస్తున్నాడు. మాకు ఏదన్నా జరిగితే మీదే బాధ్యత, మాకే, అందుకే మిమ్మల్ని అందరిని అరెస్ట్ చేశారు. మీరే కదా చెప్పింది మాకేదన్నా జరిగితే బాధ్యత పోలీసులదే. ఆయన మొన్న కూడా పోలీసులకి ఏదో లేఖ రాసిచ్చి వాళ్ళకి చెప్తున్నాడు వచ్చి, అందుకని మీ అందరికి జరగకూడదని హౌస్ అరెస్టులు చేశారు. అదేమంటే హౌస్ అరెస్టులు అది మీరు చెప్పిందే, మీరు చెప్పారు, వాళ్ళు చేశారు. హౌస్ అరెస్ట్ చేస్తే ఏ గోల ఉండదులేండి, ఎవరు వచ్చి ఏం బాంబులు వేసుకుంటారో ఏం పొడుచుకుంటారో అని వాళ్ళు హౌస్ అరెస్ట్ చేశారు. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కర్మ చేసావో దాన్ని అనుభవించక తప్పదు. నీ తమ్ముడు సునీత పదే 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 ఆ పిల్ల కోర్టు సుప్రీంకోర్టు దాబోయి ఇంకా పాపం నోరు నొప్పి పుట్టేదాకా అరుస్తానే ఉంది. ఏ మీడియా దొరికితే ఆ మీడియాలో మా నాన్న హత్య నాళ్ళు అయింది ఏంటి ఏంటని. కనీసం నువ్వు అన్నగా ఉండి తల్లి మీద కేసు వేసావు కానీ నా బాబాయిని చంపిన వాళ్ళు ఏమయ్యాని కేసు వేయగలిగావా?
మీ అమ్మ మీద ఆస్తి కోసం అయితే కేసు వేసావు, కోర్టులో నేను గెలిచానని ఎర్రవీగావు, మా అమ్మ మీద మా చెల్లెల మీద నేను గెలిచానని చెప్పేసి. మరి నీ చెల్లెలు బాబాయ్ చచ్చిపోతే నువ్వు ఎందుకు వెళ్ళి బాబాయ్ చంపింది నువ్వేనా? సిబిఐ ఎంక్వైరీ చేయమని చంద్రబాబుని అడిగావు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి నువ్వు అధికార పక్షంలోకి వచ్చేప్పటికి మొత్తం మాఫీ చేసావు. కాబట్టి ఎవరి తప్పు అనేది అందరికీ తెలుస్తుంది. నువ్వు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ మరి మీరు ఎవరైతే ఆ పాత్రలో ఉండారో దీనికి దానికి అన్నిటికీ మీ పులివెందుల సమస్య అదే మెయిన్. వివేకానంద రెడ్డి హత్య కేసులోనే మీరు అటు దిగజారిపోయారు. పులివెందులను తక్కువ రావడానికి కారణం కూడా అదే. ఇంకా ఏదో రాజశేఖర రెడ్డి గారి చరిష్మా ఉండబట్టి నీకు ఆ ఓట్లు అన్న పడ్డాయి, లేకపోతే అవి కూడా పోయినసారి పడేవి కాదు. ఇప్పుడు కూడా ఈయనకి ఇంకా ఏ రకంగా వేశారో అందరికీ తెలుసు. పులివెందుల నువ్వు పోయినసారి జడ్పీటీ ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో ఏ రకంగా ఎంత ప్రజాస్వామికంగా జరిపావో అవి అందరం చూస్తానే ఉన్నాం. అయ్యా కోర్టులో ఈటీవీలో అటు ఇటు ఎవడు వచ్చినా చేయి నరికి అంత లెక్కలో. ఇవాళ మనం ఇంకో త్వరగా కిషోర్ గురించి చెప్పుకోవాలి. ఎంత చేశాడు ఆయన? ఆయనకు నువ్వు జడ్పీటీసీ నెంబర్ ఇచ్చావు, నువ్వు ప్రజాస్వామికుడు, నీకు తోడు ప్రజాస్వామ్యాన్ని నిలిపే వాళ్ళకే నువ్వు అన్నీ ఇస్తున్నావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ఆయన మద్యం స్కామ్లో ఇరుక్కుంటున్నాం అని చెప్పేసి బాగా వచ్చి ఇవన్నీ కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడో తెలియక చంద్రబాబును కూడా పిచ్చి తిట్లు తిడుతున్నాడండి. ఇవాళ అమరావతి అమరావతి పనులు వేగంగా జరుగుతూనే ఉండే, రోడ్లు ఏంటి, కాలువలు ఏంటి, వర్షం ఒకటి అడ్డం వస్తుంది కానీ లేకపోతే పనులు ఎక్కడికక్కడ స్పీడ్గా పనులు జరుగుతున్నాయి. మాకు ఇబ్బంది ఏమీ లేదండి. చంద్రబాబు గారు ఇవాళ కాకపోతే ఇంక పది రోజులకైనా పని చేస్తాడు, ఎందుకంటే ఆయన చేసే వ్యక్తి కాబట్టి. నువ్వు అసలు నేను చేయను మొర్రో అని నువ్వు భేషమించుకొని సుప్రీంకోర్టు దా పోయావు. ఇంకా నీకు అమరావతి గురించి మాట్లాడే హక్కు ఏంది? స్క్వేర్ ఫీట్కి అంత, స్క్వేర్ ఫీట్కి ఎంత నువ్వు ఎప్పుడు అనొద్దు. ఎప్పుడైనా సరే ఏ కంపెనీలైనా సరే మనం ఏదైనా పది పైసలకి ఇస్తేనే ఆయన వచ్చి వాళ్ళు ఇక్కడ ఏమి తాడు బొంగరు మరి వాళ్ళు వాళ్ళకి ఊరికి ఇస్తేనే వచ్చి పెడతామంటున్నారు. ఏదైనా సరే వాళ్ళ కేంద్ర సంస్థలైనా చోటు చూపిండి వచ్చి పెట్టుకుంటామంటున్నారు వాళ్ళైనా. మరి నలభై రెండు సంస్థల దాకా ఏమి ఉన్నాయి వచ్చాయి ఇక్కడికి రెడీగా. అవన్నీ కూడా పోయినసారి నీకు దడిచి మళ్ళీ ఆయన వద్దంటున్నాడు, మేము ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టాలి, అవి కడితే ఎట్టాగమ్మా అందుకని రావట్లేదన్నా. మేము చాలాసార్లు పోయి వాళ్ళని అడిగాం కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ప్రజాస్వామికుడు ఎక్కడా లేడండి. ఆయన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే ఆయనలో ముందుంటాడు. అట్టాగే ఓట్లు ఏదైనా వాళ్ళ పార్టీలో కానీ వాళ్ళ వాళ్ళు అందరూ కూడా చాలా పద్ధతిగా ఓట్లేసి చక్కగా గెలిపిస్తారు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని బాగా గెలిపించడంలో ముందుంటారు. ఇవాళ పులివెందుల్లో ఎలక్షన్ జరగటం వీళ్ళకి ఇష్టం లేదు అసలు. అక్కడ కూడా ఏకగ్రీవంగా చేస్తే చంద్రబాబు నోరు మూసుకొని అవతలే పోవాలి అనుకున్నారు. కానీ ఈసారి ప్రెస్టేజ్ ఇష్యూగా బాబు గారు కూడా తీసుకొని దాన్ని ఇవాళ వీళ్ళని అసలు వదలకూడదు, ఎందుకు మనం Pulivendula why not one seventy five అని నువ్వు అన్నప్పుడు వాళ్ళు why not one seventy five నువ్వు కుప్పంలో ఎంత చేసి గెలిచావో అందరూ తెలిసిపోయినసారి. ఇవాళ అది వాళ్ళు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వాళ్ళు కుప్పంలో చేసినప్పుడు మనం ఇక్కడ ఎందుకు చేయకూడదు, మనం ఇక్కడ పార్టిసిపేట్ చేయాలి, మనం కూడా పోలీ ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ మనం కూడా గెలవాలి, మన వాళ్ళని నుంచోబెట్టుకొని అని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచోబెట్టి గెలిచే రందిలో ఉండారు ఇవాళ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడతాడని ఆయన ఎంతకైనా సమర్థుడు. ఇంకో నెలలో జైలు పోతే బాగుండు అనుకుంటున్నాం మేము కూడా. ఇట్లాంటి ప్రెస్ మీట్లు చూసే బాధ తప్పిద్దని.
అంటే మేడం.